స్టేషన్‌లో మీరు ఉన్నప్పుడు వింత వింత కేసులు వస్తుంటాయి కదా మేడం. సో మీకు చూసినప్పుడు ఏదైనా కేసు చూసినప్పుడు నవ్వుకున్నారా? అరే దీన్ని కూడా స్టేషన్ ఏ కేసు?
ఫుల్ నవ్వుతా. అంటే బాధపడే కేసులు నవ్వను.
ఆ!
కొన్ని ఉంటాయి కదా చిలిపి చిలిపి కేసులు, అవి చూసినప్పుడు మస్తు మజా వస్తుంది, నవ్వుతా.
ఆ! ఓకే. ఓకే. మీరు ఏదైనా కేసు చూసి బాధపడ్డదేదైనా కేసు ఉందా?
చాలా. నేను స్టార్టింగ్ రిక్రూట్ అయిన టైంలో ప్రతి కేసు చూసి ఏడుస్తుండే నేను.
హ్మ్.
అంత ఎమోషనల్గా ఇదైపోయేదాన్ని. అరే నా వల్ల కావట్లే అసలు, నేను తీసుకోలేను అనే ఇదిలో ఉండేదాన్ని. ఆ కేసెస్ అన్నీ చూస్తే మనకు తెలియదు కదా, అప్పుడే డిగ్రీ సెకండ్ ఇయర్ అంటే అంత నాలెడ్జ్, బయట నాలెడ్జ్ ఉండకపోతుండే.
హ్మ్.
ఈ కేసెస్ ఏదన్నా వస్తే అంటే ఎక్కువ అమ్మాయిలు ఏడ్చుకుంటూ కూర్చుండే కేసెస్ అవి బాగా ఎమోషనల్గా తీసుకుంటుండే.
మీరు పర్సనల్‌గా ఎవరికైనా హెల్ప్ చేసారా? అంటే ఇట్లా బాధపడేటోళ్ళకి, కేసుల అలా తిరిగేటోళ్ళకి?
షూర్. అంటే పర్సనల్ రిలేషన్ అయితే అసలు మెయింటైన్ చేయం మేము.
హ్మ్.
కాకపోతే వాళ్ళకి మోరల్ సపోర్ట్ కావాలి అని అంటే కాంటాక్ట్ ఇవ్వండి, ఇట్లా మాకు భయం వేస్తుంది అనేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మోటివేషన్ అయితే ఉంటుంది. అంటే మాకు అంత ప్రో కాకపోయినా కానీ ఎంతో కొంత మోటివేట్ అయితే చేయగలుగుతాం. అంటే మనకి లా ఉంది, లాలో we can, మనం జస్టిస్ తెచ్చుకోవచ్చు అనే సపోర్ట్ అయితే ఉంటుంది వాళ్ళకి.
సో మేడం, చిన్న ర్యాపిడ్ ఫైర్.
షూర్.
అడిగిన క్వశ్చన్ స్ట్రేట్ ఆన్సర్ ఇవ్వాలి.
ఓకే, టైం తీసుకోవచ్చా?
షూరా? ఆ!
ఓకే
టైం అంటే మరి గంటలు గంటలొద్దు. ఫాస్ట్ ఫాస్ట్‌గా చెప్పాలి.
Okay.
Okay. So first question, మీకు మొబైల్ లేకుండా ఒక 3 డేస్ ఎక్కడన్నా ఉంచేసారనుకోండి, ఉంటారా?
యా, డెఫినెట్గా ఉంటా. నేచర్లో వదిలేస్తే ఉంటా, మొబైల్ లేకుండా జస్ట్ ఎంజాయ్ చేస్తూ ఉండి.
నేచర్ ఇష్టమా మీకు?
చాలా.
అంటే ఇలాంటి ప్లేస్‌కెళ్ళాలి, ఇలా ఎంజాయ్ చేయాలి, ఇట్లాంటి అట్మాస్ఫియర్ ప్లేస్ కావాలి.
గ్రీనరీ ఉన్న ప్లేస్ ఏదైనా ఓకే, ఎంజాయ్ చేస్తా.
ఓకే. మీకు ఇష్టమైన ఫుడ్?
ఫుడ్డే ఇష్టం నాకు, ఫుడ్లో అన్నీ ఇష్టం.
అన్నీ ఇష్టం. అది ఇది అని ఏం కాదు. సో ఈ మధ్య కాలంలో కొన్ని కల్తీ ఫుడ్ కూడా వస్తున్నాయి కదా! అంటే కొన్ని రెస్టారెంట్ పేర్లు కొత్తగా పెద్దగా పెట్టేస్తున్నారు. అక్కడికి వెళ్ళేసరికి టేస్ట్‌లెస్ ఉంటాయి మొత్తం. అసలు అలాంటి ఫుడ్ ఎప్పుడైనా టేస్ట్ చేసిర్రా?
చేసి
ఓకే. ఎక్కడన్నా మీరు ఫుల్ ఆకలితో వెళ్ళినప్పుడు అక్కడ టేస్ట్ బాలేనప్పుడు తిట్టారా ఎవరికన్నా?
తిట్టితే అంత ధైర్యం ఉండదు, అంత ఏడుంటుంది తిట్టే.
ఆ! అయ్యా! మీకు చూస్తుంటే ఇట్లా లేచి కొట్టేటట్టే ఉన్నారు. ధైర్యం లేదా మీకు?
నేను కొడతానా?
ఆ! మీరు మొబైల్‌లో యూజ్ చేసే యాప్, ఎక్కువగా యూజ్ చేసే app Instagram, Facebook, YouTube, WhatsApp.
First WhatsApp, Snapchat, sorry, first Instagram, తర్వాత WhatsApp, sorry Instagram, Snapchat తర్వాత.
హ్మ్. Instagram. Okay.
అంటే స్నాప్చాట్ అంటే ఎక్కువ లైక్ స్నాప్స్ పెడుతూ ఉంటా, సో అట్లా యూజ్ చేస్తా. Then YouTube.
Okay.
ఇవన్నిటికన్నా ఫస్ట్ అంటే సాంగ్స్ వింటా.
ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ చేయడానికి ఎంత టైం తీసుకుంటారు మీరు?
నేనా 1 minute ఉంటుంది వీడియో, 1.5 మినిట్ అంతే.
ఎప్పుడన్నా ఇంట్లో కానీ, ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎందుకు పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తున్నావు అన్నారా?
నన్ను తిడుతూనే ఉంటారు.
ఎవరు?
పొద్దున్న లేస్తే మా మమ్మీ మా డాడీ ఎప్పుడు ఫోన్ అని, ఎప్పుడు ఇన్స్టా అని, ఎప్పుడు ఫోన్ అయినా తిడుతూనే ఉంటారు. అయినా కానీ it's okay.
మమ్మీ. Okay. Light. సరే, మీకు అనిపించింది ఎప్పుడన్నా నాకంటూ ఒక లైఫ్ ఉంది, నాకు నచ్చినట్టు బతకాలి, నేను ఇలా బతకాలి అని ఎప్పుడన్నా అనిపించింది?
డెఫినెట్గా అనిపిస్తుంది, అనుకుంటున్నా కూడా.
సో ఎలా బతకాలనిపిస్తుంది మీకు?
ఎట్లా అంటే రెస్ట్రిక్షన్స్ లేని లైఫ్ కావాలి నాకు. Like no one should restrict me. అంటే కొన్ని కొన్ని పాయింట్స్లో కొంతమంది రెస్ట్రిక్ట్ చేస్తేనే మనం ఒక ఫ్లోలో వెళ్తాము. బట్ స్టిల్ అంటే నేనేం చేస్తున్నా నాకు తెలుస్తుంది అనే సెన్స్లో ఉన్నప్పుడు నాకు ఎవరు రెస్ట్రిక్షన్స్ అవసరం లేదు అనిపిస్తుంది.
ఇప్పుడు రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా మీకు?
ఉంటాయి, ఎందుకుండవు?
ఏ టైప్ ఆఫ్
పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు అని అంటే మొత్తం రెస్ట్రిక్షన్సే.
సో సార్ ఏ టైప్ ఆఫ్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి మీకు చెప్పండి?
బయటికి వెళ్ళొద్దు, అంటే ఎక్కువ తిరగద్దు, ఫ్రెండ్స్తో అవుటింగ్కి వెళ్ళొద్దు. అంటే ఇన్ఫాక్ట్ రొనాల్డ్ కొన్ని టైమ్స్ నాకు ఎగ్జామ్షన్ ఇస్తాడు, బట్ స్టిల్ ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది కదా ఇంట్లో. సో ఆ టర్మ్లో ఆలోచిస్తే కనుక ఆ రెస్ట్రిక్టెడ్ ఫీల్ నాకు నచ్చదు. అరే నేను అసలు ఇండివిజువల్గా ఉండుంటే నాకు కావాల్సింది నేను చేసుకుంటుండే కదా అనే ఫీల్లో ఉంటా.
ప్రతి అమ్మాయికి ఇష్టమైన షాపింగ్ ఒకటి. సో మీకు కూడా ఇష్టమా?
ఇష్టం.
షాపింగ్కి వెళ్తే ఎక్కువ ఏది పర్చేస్ చేస్తారు మీరు?
డ్రెస్సెస్ ఏం చేస్తాం,
డ్రెస్సెసా? ఓకే. ఈ మధ్య కాలంలో కొంతమంది ఈజీ మనీకి బాగా అలవాటు అయిపోయారు. సో అమ్మాయిలకి ఎంతసేపు చూసినా డబ్బు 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 అనే పిచ్చి ఉంటుంది కొంతమందికి. ఈవెన్ కొంతమంది బ్రేకప్ అయినాక కూడా డబ్బు ఉంటే ఎవరైనా వచ్చేస్తారు, ఈ టైప్ ఆఫ్ రీల్స్ డైలాగ్స్ చూస్తుంటాము. సో నిజంగా అమ్మాయిలకి డబ్బు పిచ్చి ఉంటుందా?
ఉండొచ్చు. కొన్ని విషయాలలో డబ్బు ఎక్కువ కార్నర్ అయినప్పుడు డబ్బు పిచ్చి ఉంటుంది.
ఇప్పుడు కొంతమంది డబ్బు కోసము అమ్మాయిలు రాంగ్ వేలో వెళ్తున్నారు. వన్స్ వాళ్ళు డబ్బులు సంపాదించిన తర్వాత నేను ఏం చేశానని రియలైజ్ అవుతారా వాళ్ళు అసలు?
అది మెయిన్ పాయింట్. ఆ రియలైజ్ అయినప్పుడు ఆ డబ్బును మొత్తం తీసి ఎక్కడో పడేయాలనిపిస్తుంది. అప్పుడు రియలైజ్ అవుతారు. ఆ రియలైజేషన్ వచ్చే వరకు మనం మనుషులను మార్చలేం.
ఇప్పుడు మీ హోల్ లైఫ్లో ఎవరైనా ఏదైనా అమ్మాయి వచ్చి అక్క నా లైఫ్లో నేను ఇలా ఈ మిస్టేక్ చేశాను అని షేర్ చేసుకున్నారు ఎవరైనా?
అంటే మా ఇన్స్టాలో వస్తాయి మెసేజెస్ చాలామంది, అక్క ఇట్లా అయింది ఇట్లా అయింది ఇప్పుడు ఏం చేయాలి అని మెసేజెస్ వస్తూ ఉంటాయి.
సో యాజ్ ఒక ఇన్ఫ్లుయెన్సర్గా వల్గర్ వీడియోలు చేసేటోళ్ళకి ఇప్పుడు కొంతమంది అమ్మాయిలు ఉన్నారు, మీరు బూతులు మాట్లాడుతున్నారు అన్నారు. సో అలాంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే అంటారా?
అయితే ఎందుకవా, అమ్మాయిలు ఉన్నారు కదా, అబ్బాయిలు ఉన్నారు కదా.
అబ్బాయిలు చేసుకుంటారంట, అలాంటి అట్రాక్ట్ అవుతారంట. ఓకే. పొద్దు పొద్దున లేవంగానే మీరు చేసే ఫస్ట్ పని ఏంటి?
ఫోన్ చూస్తా.
ఫోన్ చూస్తారా? ఒకప్పుడు లేచినప్పుడు పొద్దు పొద్దుగల దేవుని ముఖము, అమ్మ ముఖము, సెంటిమెంట్ ఉన్న ముఖం చూస్తుండే.
అంటే పొద్దున్న నిద్ర లేచేది ఎట్లా లేస్తాం మనం? అలారం తోటి. సో అలారం ఆఫ్ చేయాలంటే ఫోన్ చూడాలి కదా.
సరే, ఫోన్ ఓపెన్ చేసి ఏం చూస్తారు?
ఫోన్ ఓపెన్ చేసి బైబిల్ చూస్తా ఫస్ట్.
బైబిల్, దేవుని బిడ్డ.
దేవుడి బిడ్డ అని కాదు కానీ ఫస్ట్ బైబిల్ ఓపెన్ చేస్తా.
ఇంట్లో ఇప్పటివరకు ఎప్పుడైనా అబద్ధాలు చెప్పారా?
అబద్ధాలు అంటే ఎవరికి లైక్
ఇంట్లో అబద్ధం చెప్పి మీరు బయటికి వెళ్ళడం కానీ, ఒక పని మీద ఉండి ఇంకో పని మీద ఉన్నా అని చెప్పడం కానీ?
అంటే ఆఫ్టర్ మ్యారేజా before మ్యారేజా?
Before marriage.
Before marriage మస్తు చెప్తాం.
రోజు పొద్దున్న లేస్తే అవే.
అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారంట, మరి మీకేంటి అబ్బాయి పుట్టాడు?
అయితే అది నిజం కాదేమో.
నిజం కాదు కదా. ఓకే.
ఇప్పుడు ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలి, నేను సినిమాకి పోతున్నా మమ్మీ ఫ్రెండ్స్తో అన్నట్టు ఒప్పుకుంటారా? కాలేజ్కి పోయే వాళ్ళం అట్లా చెప్తాం. చిన్న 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 అబద్ధాలు అవి. ఇప్పుడు వరకు నేను యూజువల్గా మూవీస్ ఎప్పుడు చూడలే.
ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చూసారు మీరు?
అండ్ కాలేజ్లో ఉన్నప్పుడు బాహుబలి ఒక్కటి చూసా,
బాహుబలి ఒకటే. నచ్చిందా సినిమా?
నచ్చింది.
ఓకే. మీ ఫేవరెట్ హీరో?
ఎవరికి నచ్చదు? Power star.
ఒక్కసారి పవర్ స్టార్ పేరు అన్నారు కాబట్టి ఆ మేనరిజంతో చేయాలి.
అమ్మో, మేనరిజం నాకు రాదు.
వస్తుంది, చేయండి.
మేనరిజం రాదు కానీ జస్ట్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
ఓ సార్, ఇదే డైలాగ్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకాని ఇట్లా ఒక్కసారి అనండి చాలు,
అదొద్దు. Just Pawan is Pawan, Pawan Kalyan ఆ పేరులో ఫీల్ ఉంటుంది, వైబ్.
ఇంకేముంటుంది. ఓకే. కలిసారు ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ గారికి?
కలవలేని డ్రీమ్. కానీ నేను కలిస్తే ఏదో నార్మల్గా ఏదో ఫ్యాన్ మూమెంట్లా కలవాలని లేదు, ఒక మంచి పొజిషన్లో కలవాలని ఇష్టం. I admire him a lot.
okay. So ఇంకొకసారి చెప్పండి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని.
అది ఫ్లోలో ఒకటేసారి వస్తుందేమో.
సరే, మీరు ఎవరు తాలూకా మేడం?
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
ఓ సో పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎప్పుడైనా చూసిరా టీవీలో కానీ యూట్యూబ్లో?
చూస్తా, ఎందుకు చూడ, కంపల్సరీ చూస్తా.
ఏమి ఇష్టం పవన్ కళ్యాణ్ గారిలో?
అన్నీ ఇష్టం.
ఇప్పుడు ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు వచ్చి మిమ్మల్ని నేను మ్యారేజ్ చేసుకుంటా అన్నారు అనుకోండి.
అట్లాంటిలో లేదు.
ఆశకు హద్దు ఉండాలి భయ్యా.
ఆశ అని కాదు కానీ ఇష్టం. ఇష్టం అంటే ఇప్పుడు మనిషి మీద ఇష్టం ఒకలా ఉంటుంది, పెళ్లి చేసుకోవాలనే ఫీల్ ఒకలా ఉంటుంది, ఇంకొక ఫీల్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద నాకు అట్లాంటిది ఏం ఉండదు. కాకపోతే ఒక మెన్లో అబ్బాయి ఎలా ఉండాలి అని అంటే అట్లా ఆ మేనరిజంతో ఉండాలి.
ఓకే.
సో అట్లా అనలైజ్ చేసుకోవచ్చు. కానీ ఆ పర్సనే నాకు లైఫ్ అని అంటే నో.
ఇప్పుడు మిమ్మల్ని ఒక ఐలాండ్కి పంపించారనుకోండి, అక్కడ ఆల్ టైప్ ఆఫ్ ఫుడ్స్ ఉన్నాయి, మీరు కూడా ఇంకేదో తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్తారు ఫుడ్?
ఐలాండ్లో ఫుడ్ క్యారీ చేయాలి అంటే ఐలాండ్ కాబట్టి ఫుల్ దాహం వేస్తుంది.
ఆడ ఆల్రెడీ సముద్రం ఉంటుందిగా,
ఆ నీళ్ళు తాగలేము కదా. పల్పి ఆరెంజ్ తీసుకెళ్తా,
పల్పి ఆరెంజ్ తీసుకెళ్తారు.
నాకు ఇష్టం చాలా.
ఓకే. మీరు ఎప్పుడైనా ఏదైనా విషయంలో బాధపడ్డారా, ఏడ్చిర్రా?
రోజు ఏడుస్తూనే ఉంటాను నేను. అంటే చిన్నదానికి కూడా కొంచెం ఎమోషనల్ అవుతా.
అంటే బాగా ఎమోషనల్ ఏడ్చింది ఏదైనా సిచ్యువేషన్?
రీల్స్ చూస్తా కదా, రీల్స్లో ఏదైనా ఎమోషనల్గా వస్తే కన్నీళ్ళు కారుతూనే ఉంటాయి.
అవునా? అంత ఇంట్రోవర్టా మీరు?
ఇంట్రోవర్ట్ కాదు, ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రోవర్ట్. కాకపోతే ఆ రీల్స్లో ఆ ఫీల్లో అట్లా మునిగిపోతా.